Hit movie flop అంటారా, హిట్ అంటారా?
Hit three hit three of course hit hit yeah hit అవుతుంది, చాలా బాగా హిట్ అవుతుంది. Because Nani అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రొమాంటిక్ వేలో వెళ్తూ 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 సడన్గా ఒకటేసారి ఇలా హైప్ ఇచ్చేసరికి చాలా కొత్తగా అనిపించింది.
ఎస్, అంటే నాని బిఫోర్ మనకి కొంచెం క్లాస్గా డీసెంట్గా ఉన్నారు. సో ఈ మూవీలో ఎట్లా అనిపించింది నానిది?
యా, నాని మూవీస్ చాలా క్లాస్గా రొమాంటిక్గా అనిపించింది. సడన్గా ఈ మూవీ చూసేసరికి కొత్తగా అన్- అనిపించింది. లో సో ఫ్యూచర్లో కూడా ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మూవీస్లో.
అంటే హిట్ వన్ నచ్చిందా, టూ నచ్చిందా, త్రీ నచ్చిందా మీకు?
హిట్ త్రీ నచ్చింది. హిట్ త్రీ చాలా బాగుంది. అంటే లైక్ ఎట్లా అంటే hit one two investigation part అది రొటీన్ అనిపించింది, సిఐడి టైప్ లాగా అనిపించింది. కానీ హిట్ త్రీ కొంచెం కొత్తగా అనిపించింది.
అంటే టూ మచ్ వైలెన్స్ ఉంది కదా మూవీలో, అంత వైలెన్స్ ఉండొచ్చు అంటారా?
టూ మచ్ అంటే ఆల్రెడీ డైరెక్టర్ గారు ముందే చెప్పారు, ఎయిటీన్ ప్లస్ లోపు ఉన్న వాళ్ళు రావద్దు అని. సో ఆల్రెడీ ఇన్స్ట్రక్ట్ చేశారు కాబట్టి సో ఎయిటీన్ ప్లస్ తర్వాత వచ్చిన వాళ్ళు ఏం కాదు, చూడొచ్చు. మరీ అంత వైలెన్స్ ఏం అనిపించలే నాకు. ఇప్పుడు క్లైమాక్స్లో కొంచెం ఉంది అంతే.
అంటే నాని నరికే స్టైల్ ఎట్లా అనిపించింది మీకు?
నాని నా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ, ఆ, మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్గా హైప్ అవ్వడం కానీ ఒకటేసారి, సో అటెన్షన్ గ్రాబ్ చేసింది మూవీ మొత్తం.
హీరోయిన్ ఎట్లా అనిపించింది రోల్?
యా, హీరోయిన్ ఆల్రెడీ మనం కేజీఎఫ్లో చూసాం కాబట్టి she went smooth and well. So బాగుంది, హీరోయిన్ది కూడా పార్ట్ బాగుంది.
మ్యూజిక్ ఎట్లా అనిపించింది?
మ్యూజిక్ టూ సాంగ్స్ ఉన్నాయి అంతే. ఆ టూ సాంగ్స్ అయినా కానీ కరెక్ట్గా చేశాడు, బాగుంది.
టోటల్ ఎంత రేటింగ్ ఇస్తారు?
I can give four four
yes, ఎంత కలెక్షన్ చేస్తుంది అనుకుంటున్నారు?
maybe కలెక్షన్స్ ఏమో ఎక్స్పెక్ట్ చేయలేము, కానీ ఇట్ బాగానే ఓకే, ప్రాఫిట్లోనే ఉంటుంది.
Expected collection అండి.
అంటే హిట్ ఫోర్ ఎవరు హీరో ఉండొచ్చు అని అనుకుంటున్నారు?
అది చెప్పలేను, చెప్పొద్దు. Because ఆడియన్స్కి ఆ సస్పెన్స్ థ్రిల్లింగ్ ఎంజాయ్ చేయాలి. నేను ఎలా ఎంజాయ్ చేసినా వాళ్ళు కూడా చేయాలనుకుంటున్నా.
Yes, thank you so much.
So yeah, thank you.